సపోర్ట్.
అంటే బోన్ కట్ చేస్తారు కదా, త్రీ మంత్స్ లోపల వరకు వస్తున్నారు.
అవును.
మామూలు రెండు నెలలు ఏమో రెగ్యులర్ కంపెనీ పెట్టాలి. తర్వాత టూ మంత్స్ బోన్ వచ్చేదాకా దగ్గిన నొప్పి వస్తుంది,
తగలకుండా. మీరు కూడా
ఎవరు లోపలికి వెళ్ళొద్దు, ఆగిపోకు. ఆగండి, ఆగిపోకు. లోనికి ఎవరు వెళ్ళొద్దు, వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళొద్దు. ఆగండి ఆగండి, వెళ్ళాలి, నేను కూడా వెళ్ళను. మీరు వెళ్తున్నాను సార్, మీ ఇద్దరు వెళ్ళండి.
నేను డిసెంబర్ ఐదో తారీఖు చేయించాను.
ఆ.
సూపర్గా ఉన్నాయని గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఏ వాకింగ్ కూడా చేయాలి కొద్దిగా.
ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున యశోదకి వెళ్ళారు.
చేస్తారు కదా.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు. కొత్త వెసల్స్ మెయిన్ మూడు వెసల్స్లో మూడు వెసల్స్ బ్లాక్ అవుతాయి. ఒకటి హండ్రెడ్ పర్సెంట్, ఒకటి ఎయిట్, ఒకటి నైన్.
షుగర్ ఉంటే
ఇద్దరు అటు కూర్చుంటున్నారు.
చట్టం ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని అనుసరించే కార్యక్రమంలో ఆయన వచ్చి సైన్ చేశారు. ఇక్కడ ప్రెస్లో కూడా ఆయన ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడతాను నిన్న జరిగిన సంఘటనకి. సో వారు ఈ ప్రెస్ మీట్కి ఆయన సంబంధం లేదని ముందే నేను డిస్క్లైమర్ నేను ముందు ఇస్తున్నాను.
ఆయన ఫిఫ్టీ ఫార్టీ ఫిఫ్టీ ఉన్నారు. హండ్రెడ్ అనుకుంటే గైడ్ లైన్స్ తప్పు, ఫార్టీ ఫిఫ్టీ అంటే బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడం అవకాశం. ఫార్టీ ఫిఫ్టీ పదేళ్ళు అయింది అప్పుడు వచ్చి మరి పలకరిస్తాకి పదేళ్ళు అయిందా?
పది సంవత్సరాలు అయిపోయింది. అదే మా ఆవిడ గోడ ఆ, వచ్చారు.
సింగ్ నగర్
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
అసలు మన ఇంటికి వచ్చాడు ఆయన, మనం ఇంతకు వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అంటుంది.
పదేళ్ళు అయిపోయిందా?
అయింది.
పదేళ్ళు అయిందా?
బైపాస్ చేసి బైపాస్
ఇవాళ నుంచి ఇవాళ నుంచి యాక్టివ్గా ఉన్నారు.
బైపాస్ పలకరించింది.
నాకు బైపాస్ నాలుగు వస్తుంది. అయితే నిన్న వెళ్ళి డాక్టర్ అన్నీ బాగున్నాయి, మీకు కానీ బీసీ కానీ చాలా.
గుడివాడలో తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారి సతీమణికి ఏదన్నా జరిగితే చంద్రబాబు నాయుడు గారి సతీమణికి మాత్రం ఆత్మాభిమానం ఉంటుంది. మా బీసీ జాతికి చెందిన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రజాప్రతినిధికి మాత్రం ఆమెకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ నాయకులు వ్యవహరించే పద్ధతి నేను చెప్తున్నాను. వాళ్ళకి, బీసీలకి, బీసీ మహిళలకి ఆత్మాభిమానం ఉండవలసిన అవసరం లేదు, ఆత్మగౌరవం ఉండవలసిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కొడాలి నాని గారు ఎక్కడ ఏ సందర్భంలోనూ ఒక్క మాట కూడా అన్నది ఒక్క ప్రూఫ్ కూడా వాళ్ళు చూపించలేకపోయారు. బయట ఎవరన్నా అనని అది వేరే సంగతి, కానీ చంద్రబాబు నాయుడు గారి సతీమణి మా అందరికి కూడా సిస్టర్ లాగే, కానీ కానీ వేరే క్యాస్ట్ అయినా కూడా. కానీ ఇవాళ ఒక బీసీ మహిళ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ చైర్పర్సన్కి అతి దారుణంగా నిన్న చాలా అవమానకరంగా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఆ రోజు ఎవరైనా బయట అన్న అన్న వ్యాఖ్యలు ఏదైతే అన్నారని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారో దానికి వెయ్యింతలు వెయ్యి రెట్లు ఇక్కడ టీడీపీ గూండాలు ఒక బీసీ మహిళని దూషిస్తూ మాట్లాడారు. అయినా సరే ఒక బీసీ మహిళలకి, బీసీలకి వారికి వ్యక్తిత్వం ఉండదు అనే ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. కానీ నేను ఆ కులం అవ్వక్కర్లేదు. ఇవాళ యాదవ్ సంఘం, ఇప్పుడు దాకా యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా, నియోజకవర్గ యాదవ్ సంఘం ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. ఆ మహిళ మా కులంలో ఉండకపోవచ్చు, మా కులంలో పుట్టకపోవచ్చు, కానీ మాది బీసీ జాతి. మేమందరం కూడా ఆ మహిళని మా సొంత సిస్టర్లా అని మేము భావిస్తున్నాము. ముఖ్యంగా యాదవ్ కులస్తులందరూ గుడివాడ నియోజకవర్గ యాదవ్ సంఘం తరపున కూడా నేను క్లియర్గా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ మా సంఘం సపోర్టు, ఆమె మా కులంలో పుట్టపోయినా కూడా యాదవ్ సంఘం, నియోజకవర్గ యాదవ్ సంఘం చాలా చైతన్యమైన యాదవ్ సంఘం, పూర్తిగా ఆ మహిళకి, ఆ సోదరీమణికి సపోర్టుగా మేము నిలబడతాం.